కవిత గారితో కావచ్చు, జాగృతి తోటి చాలా సంవత్సరాలుగా ట్రావెల్ చేస్తున్నారు. ఈ రోజు కవితకి ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు కవిత షాడో లాగా ఉంటున్నారు, అది అందరం చూస్తున్నాం. సో ఈ మధ్య కాలంలో కవిత గారు కొత్త పార్టీ పెట్టబోతున్నారు అండ్ బీసీ బహుజన వాదంతో ముందలు వెళ్ళబోతున్నారు. ఇంకా ఏకంగా అయితే పేర్లు కూడా పెట్టేశారు, లోగోలు కూడా వాళ్ళే తయారు చేయడం అనేది జరిగింది. సో మొత్తానికి ఏం సార్, నిజంగా కవిత గారు పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు?
ఒకటి, కవిత గారు గత రెండు సంవత్సరాలుగా బహుజనుల కోసం, సామాజిక తెలంగాణ కోసం, మరి బీసీలకు రావాల్సిన హక్కుల కోసం, మరి అదే పూలే గారి విగ్రహం అసెంబ్లీలో ఏర్పాటు చేయాలనే అంశాలని కూడా గత రెండు సంవత్సరాలుగా తీవ్రంగా తన ప్రయత్నం చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారీగా పర్యటన చేసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన పరిస్థితి కనిపించినది. కాకపోతే తను చేస్తున్నటువంటి అయితే పట్ల ప్రజలు ఆకర్షితులై మరి వాస్తవానికి పార్టీ పెట్టాలని కోరుకుంటున్నట్టు ప్రజలు కోరుకుంటున్నట్టు అనిపిస్తుంది, ఆ టీవీలు కోరుకుంటున్నారు అర్థం కావట్లే. కానీ మరి కవితమ్మ ఆలోచనలు అయితే ఇంకా అలాంటి ఆలోచన ఏం రాలేదు. కానీ యునైటెడ్ పూలే ఫ్రంట్ గా బీసీ ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ కానీ, అదేవిధంగా తెలంగాణ జాగృతిని ఆనాటి నుంచి నేటి వరకు కూడా గత సుమారు పంతొమ్మిది సంవత్సరాలుగా జాగృతిని తను రాష్ట్ర వ్యాప్తంగా ఒక పార్టీ ఒక పార్టీ అన్నట్టే అది చెప్పాలంటే అది party అంటే ఆ సంస్థాగత గ్రామ గ్రామాన గ్రామ శాఖలు, మండల శాఖలు, జిల్లా శాఖలు, రాష్ట్ర శాఖలు, ఎన్ఆర్ఐ సెల్స్, అడ్వకేట్ సెల్స్, ఎన్నో రకాల ఆమెకు పార్టీ అనుబంధంగా నడిపేటువంటి శాఖలను నడిపింది తను కూడా.
Okay
ఈ రోజు కొత్తగా పార్టీ పెట్టింది ఏముందిగా, ఇక party అనేది ఉండాలి కాబట్టి అంత పెద్ద దాన్ని ఏంటంటే పత్రికలు టీవీలకు అవకాశం కోసం వాడుకుంటున్నాయి.
okay
కాకపోతే మేము చూస్తున్న పరిస్థితి అంటే ప్రజలైతే ఒక వాక్యూమ్ కనిపిస్తున్నది, పార్టీ కావాలనే కోరికతో ఉన్నట్టుగా మరి ప్రజల మరి పత్రికా నాయకులు మీలాంటి టీవీలో తెలియదు కానీ మొత్తం అయితే రోజు అయితే మసాలాగా వాడుకున్న పరిస్థితి అనిపిస్తుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఏకంగా కొన్ని పత్రికలు అయితే కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు జరుపుతున్నారు, రేవంత్ రెడ్డి గారితో సంప్రదింపులు జరిపి మధ్యవర్తిత్వంగా కొంతమందిని పెట్టారన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి సార్.
సిగ్గుశరం ఉండాలి ఆ పత్రిక రాసిన వానికి. ఆ పత్రిక రాసి పత్రిక రానికి సిగ్గుశరం ఉండాలి. అది ఎవడు చూసినవయ్యా, ఏడ చూసినవయ్యా, ఎందుకు మాట్లాడుతున్నావు, ఎవరిని విలువలు ఖరాబ్ చేస్తున్నావు? రాజకీయంగా వాస్తవాన్ని కూడా తను బీజేపీ అనే ఒక పార్టీతో, కేంద్ర ప్రభుత్వంతో తప్పుడు అలిగేషన్స్ తో కేసు, ఫాల్స్ కేసు పెట్టి ఆరు నెలలుగా జైల్లో పెట్టిన పరిస్థితి కనిపించినది. ఇట్లా రాజకీయంగా అణిచివేసే పరిస్థితిలో భాగంగా రా కేంద్ర దేశవ్యాప్తంగా అయితే అణిచివేతలు స్టార్ట్ చేసింది. అన్ని రాష్ట్రాల్లో అన్ని పార్టీలను, అన్ని ప్రాంతీయ పార్టీలని మింగేసే క్రమంలో కేసులు పెట్టి అని చెప్పేసి కూడా ఎన్డీఏ సర్కార్ ఆనాడు ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇది బోఫ్ ఫాల్స్ కేసు, ఎలాంటి నిరూపణ కాలే అని చెప్పిన కేసుగా మనం వర్ణించుకుంటూ కాంగ్రెస్ చెప్పిన విషయం చెప్తున్నాము. సుప్రీంకోర్టులో జడ్జే చెప్పిండు. ఆ విషయంలో మనం చెప్తున్నప్పుడు ఏమనుకుంటే బీజేపీని కాదంటాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాదంటే చూసుకొని వాడు కేవలం రెండు లక్షలు రాస్తే వాళ్ళ రేటింగ్ వస్తుందని చెప్పే, లేకపోతే ఆ ప్రజలు ఎక్కువ పేపర్లు చదువుతారని చెప్పేసి చదువుతుంది తప్ప అని పిచ్చి పిచ్చి ఆలోచన మానుకోవాలి. కవిత గారికి చాలా స్పష్టమైన స్టాండ్ ఉంది, చాలా స్పష్టమైనటువంటి ఆలోచనతో ఉన్నది కవితమ్మ గారు. ప్రజలకు ఏం చేయాలి, ప్రజలు ఏం కోరుకుంటారో ఆ కోరుకునే విధంగానే కవిత గారు ఉంటారండి.
సో మీరు చెప్తున్న ఒక లైన్ సార్, యాక్చువల్గా మనం కవిత గారి దృష్టిలో చూసుకున్నట్టయితే ఒక లెటర్ రాయడం, ఆ లెటర్ బయటికి ఏ విధంగా వచ్చింది అనేది ఒక సస్పెన్స్. తర్వాత కేసీఆర్ దేవుడే, కేసీఆర్ చుట్టుపక్కల కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం, తర్వాత ఇట్లాంటివి చూసుకున్నట్టయితే మరి ఈ వాక్యాలు దేనికి సంకేతం అనుకోవచ్చు.
వాస్తవమే అండి, తప్పిందని తప్పే ఉంది, నిజాలే చెప్పింది కదా. నిజంగా బీఆర్ఎస్ పార్టీలో మేము ఆనాడు జనదృశ్యంలో పార్టీ ఆరంభం నుంచి మేము నేటి వరకు కూడా బీఆర్ఎస్ లో కొనసాగుతున్నాము. మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలము. మా మాకున్న మాకు చెప్పాల్సేటువంటి మరి సందర్భం రాకపోవడం మేము చెప్పలేకపోయినాం. ఆమె చెప్పిన ప్రతి మాటలో బీఆర్ఎస్ పార్టీని బతికించాలనుకునే వ్యక్తులు, తెలంగాణ రాష్ట్ర కేసీఆర్ అభిమానులు అందరి కూడా గుండెల్లో ఆలోచనలే ఆమె చెప్పింది. అలా ఒక్క మాట అంటే ఒక మాట తను తప్పు తప్పులేదు. ఎందుకు మరి ఉలికి పడుతున్నావు? ఏం మాట్లాడిందని తప్పు మాట్లాడింది? మరి లేక బయటికి ఇచ్చిన గురించి మాట్లాడకుండా, ఎవరు లీక్ చేసిన విషయం చెప్పకుండా, మరి లేక ఎందుకు వచ్చినావు అని చెప్పి ఆయన అంటాడు. నేను పార్టీ పెడితే అలా ఓన్ అంటాడు. నువ్వు అడిగినా పిచ్చి కుదురుడు కాకపోతే నేను అడిగిన ఫస్ట్ పార్టీ నమ్మ అడిగినా, కవితమ్మ అడిగినా, అది కవితమ్మ నువ్వు రా నాయనా, నువ్వు పార్టీ పెడితే నమ్మ అడిగిందా? నీకు ఎందుకు అంతగా ఊట్లాడ? నువ్వు ఎందుకు చెప్తున్నావు పార్టీ పెడితే పోతున్నావు అంటే అసలు ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నారు అర్థం కావట్లే. చర్చ ఏం జరుగుతున్నది? బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టుకోవాలంటే, బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలంటే నిజమైన కార్యకర్తగా, నిజమైన కార్యకర్తలు వచ్చేటువంటి భావాలు తన తండ్రి గారికి లేఖ రాసుకుంది, స్పష్టంగా చెప్పినది. లేఖలు ఈ రోజు నుంచి కాదు, చదువుకునేప్పటి నుంచి లేఖలు రాస్తా, నాకు ఉన్న హ్యాబిట్ అని చెప్పినది. తప్పే ఉంది. మా నాయకుడు కూడా చెప్పినాడు చాలా సందర్భాల్లో మీరు మాట్లాడుకోవాలనుకున్నప్పుడు మరి లేఖలు పెట్టమని చెప్పి డైరెక్ట్ లేఖలు రాపించుకున్నాడు. ఆ లేఖల సారాంశంగా పార్టీని కూడా మార్పు చేసిండు. కాబట్టి అదే విధంగా జరిగింది. కానీ అదే లేఖలు కావాల్సుకొని లీక్ అయిన విషయాన్ని బయట పెట్టకుండా
అంటే ఎన్ని సంవత్సరాలు బయటికి రాంది, ఎన్ని సంవత్సరాలు లీక్ కాంది, ఇదే ఎందుకు లీక్ అయినట్టు మరి?
అదే అడుగుతుంది కదా కవితమ్మ గారు కూడా. కవితమ్మ తను ఏమడుగుతున్నది? ఆ లేఖల్లో ఉన్న సారాంశం అయితే ప్రజలతో కోరుకు అందరూ చూస్తున్నాం, చాలా గొప్పగా మాట్లాడిందని చెప్తున్నారు. అది బయట పెట్టిన విషయం చెప్పకుండా ఏదో రాద్ధాంతం అయిపోయినట్టుగా, ప్రపంచం భూమి బదలైపోయినట్టుగా, ఈ వీటితోటే మనం కోత కోసేసినాం, వీటితోటే ప్రపంచం వెళ్ళి అదేందండి.
సో కవిత గారికి బీఆర్ఎస్ పట్ల అన్యాయం జరగట్లేదు.
అరే అన్యాయం జరుగుతుందంటే మరి తన వ్యక్తిగతంగా టీఆర్ఎస్ పార్టీని కాపాడే నాయకులుగా పనిచేస్తున్నది. మరి ఇంకా కొద్దిగా స్వేచ్ఛ రావాలనేటువంటిది, పార్టీ కాపాడే దాంట్లో ఒక బరువైనటువంటి బలమైనటువంటి నాయకత్వం తను వహించే శక్తి ఉంది కాబట్టి అలాంటి గుర్తింపు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఓకే,
అలాంటి గుర్తింపు వస్తే మాలాంటి సామాన్యుల కులాలకు, సామాన్య కులాలకు ఏదైతే ఊదంత పోస్తూ మరి బహుజన తెలంగాణ, సామాజిక తెలంగాణ వాళ్ళని కోరుకూడదు కాబట్టి మన నాయకత్వం మేము కూడా బలపరుస్తున్నాం కదా.
అంటే ఇవ్వట్లేదు అంటారు.
అంటే ఇంకా రావాల్సిన అవసరం ఏంటంటే.